సిద్దిపేట రంగందాంపల్లి అమరవీరుల స్తూపం వద్ద బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఫోన్ ట్యాపింగ్ పేరుతో ప్రభుత్వం కావాలనే kcr ను, బీఆర్ఎస్ నాయకులను వేధిస్తుందని ప్రవీణ్ మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న భూ బొగ్గు కుంభకోణాల నుండి ప్రజల దృష్టి మళ్లించేందుకే రేవంత్ రెడ్డి నాటకాలాడుతున్నారని ధ్వజమెత్తారు. నిబంధనల ప్రకారం పోలీస్ శాఖ సమాచారాన్ని సేకరిస్తుందని, రాజకీయ నాయకులకు ట్యాపింగ్తో సంబంధం ఉండదని స్పష్టం చేశారు. kcr కు నోటీసులు ఇవ్వడం అప్రజాస్వామికమని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ముఖ్యమంత్రి, నేటి ప్రతిపక్ష నాయకులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం, హైదరాబాదు నగర పోలీసుల ఆధ్వర్యంలో ఉన్న స్పెషల్ ఇన్వెస్ట్ ఇన్వెస్టిగేషన్ టీం ఈ నోటీసులు ఇచ్చిన సందర్భంగా మేము కొన్ని నిజాలు ప్రజలకు చెప్పాలని అనుకున్నాం. మొదటి నుండి భారత రాష్ట్ర సమితి పార్టీ, రేవంత్ రెడ్డి కాంగ్రెసు ప్రభుత్వం అసలు సమస్యలను పక్కదోవ పట్టించడం కోసం ప్రజలకు నెరవేరని హామీలిచ్చి వాళ్ళను మోసం చేసి గద్దెనెక్కిన వైనాన్ని ప్రశ్నిస్తున్న తీరు నుండి తెలంగాణలో పట్టపగలే విచ్చలవిడిగా కాంగ్రెస్ పార్టీ అలీబాబా నలభై దొంగల ముఠాలాగా దోచుకుంటున్న, దండుపాలెం బ్యాచ్ లాగా దోచుకుంటున్న ముఠానది కోల్ బ్లాక్ కావచ్చు, లిక్కర్ సీసాలు కావచ్చు, లిక్కర్ సీసాల మీద లేబెళ్ళు కావచ్చు, బ్రివరీలు కావచ్చు, ఇంకా హైదరాబాదు నగరంలో తొమ్మిది వేల మూడు వందల ఎకరాల కుంభకోణం కావచ్చు, ఇంకా రకరకాల కుంభకోణాలు, గురుకుల విద్యాలయాల్లో నూట ఇరవై ఐదు మంది పిల్లల మరణాలు కావచ్చు, రైతన్నల ఆత్మహత్యలు కావచ్చు, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు కావచ్చు, వీటన్నిటి మీద తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రతిరోజు కూడా ప్రజల గొంతుకగా మారి బీఆర్ఎస్ పార్టీ నిలదీస్తుంటే దాని నుంచి ప్రజల దృష్టి మరల్చడం కోసం, బీఆర్ఎస్ పార్టీ నాయకుల గొంతు నొక్కడం కోసం kcr గారి మీద అక్రమంగా కేసులు పెట్టి బీఆర్ఎస్ పార్టీ గొంతును అసెంబ్లీలో, అసెంబ్లీ బయట నొక్కడం కోసం చేస్తున్న కుట్రలు ఒక ధారావాహికంగా నడుస్తూనే ఉన్నాయి.